స్నేహితులారా, త్రియేక దేవుని నామంన మీ అందరికీ క్రిస్మస్ యొక్క శుభములను అందజేస్తూ ఉన్నాను. గడిచిన కాలమంతా కాపాడిన దేవుడు ఈ క్రిస్మస్ ఆశీర్వాదములను మీతో మీ కుటుంబములతో అనుగ్రహించాలని, క్రిస్మస్ దీవెనలు, శాంతి సమాధానములు ప్రతి ఒక్క కుటుంబంలోనూ ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోనూ నిలిచి ఉండాలని దేవుడు తన కనికరాన్ని, దయను, ఆశీర్వాదములను మీ మీ కుటుంబాలలో అనుగ్రహించాలని మీ అందరికీ క్రిస్మస్ యొక్క శుభములను అందజేస్తూ ఉన్నాను. మీ అన్ని మీ అందరి కుటుంబములు దీవెనలతో ఆశీర్వాదములతో నింపబడవలెనని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని ఉన్నతమైన కాపుదల మీ కుటుంబంలో నిలిచి ఉండునుగాక. అయితే ఈ క్రిస్మస్ సందేశముగా యేసు ప్రభుల వారి జనన సందేశము గొర్రెల కాపరులకు మాత్రమే ఎందుకు అందించబడింది అనే సత్యాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పూర్తిగా ముగింపు వరకు వినండి, ఇతరులతో షేర్ చేసుకోండి, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి గొర్రెలను ఉద్దేశించి లేఖన భాగము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. యేసు ప్రభుల వారి జనన సందర్భంలో ఆయన జన్మించినాడు, ఆయన లోక రక్షకుడు అనే శుభవర్తమానము ఆనాటి రాజులకు కానీ, ప్రభువులకు కానీ, అధికారులకు కానీ, ఆనాడు పరిపాలన జరిగిస్తూ ఉన్నటువంటి సీజర్ అగస్టాస్ లాంటి చక్రవర్తులకు కానీ తెలియజేయబడకుండా, అదే రీతిగా సమాజంలో ధనవంతులుగా ఉన్నటువంటి బిడ్డలు, యూదా మతంలో గొప్ప స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారికి, ఆనాటి దేవాలయంలో గొప్ప గొప్ప పదవులలో ఉన్నటువంటి వారికి అందించబడకుండా గొర్రెల కాపరులకు మాత్రమే ఈ సందేశము అందించబడడానికి గల కారణము ఏమిటి అని ఆలోచించినట్లయితే స్నేహితులారా, గొల్లలు తమ యొక్క గొర్రెలను నిద్రాహారములు మాని రాత్రంతా ఆ గొర్రెల మందలకు ఏ ఆపద కానీ దాడి కానీ దొంగల పాలు కాకుండా మేల్కొని నిద్రను ప్రక్కన పెట్టి, శరీర సౌకర్యాన్ని పక్కన పెట్టి కనిపెట్టుకొని మెలకువగా ఉండేటటువంటి వారుగా ఉంటారు. అంటే వారు గొర్రెల యొక్క భద్రత కొరకు, సమాధాన స్థితి కొరకు, సంక్షేమం కొరకు అహోరాత్రులు పాటుపడే వారుగా ఉంటారు. చూడండి, లేఖనముల యందు దేవుడు కూడా తనను తాను కాపరిగా పరిచయము చేసుకొనుచు ఉన్నాడు. కీర్తన ఇరవై మూడును గమనించినప్పుడు యెహోవా నా కాపరి అనగా దేవాతి దేవుడే కాపరిగా పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయంలో యేసు ప్రభుల వారు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును. ప్రభుల వారు కూడా తనను తాను కాపరిగా పరిచయము చేసుకొనుచు ఉన్నాడు. ఆనాటి యూదా మతకి సంబంధించినటువంటి ప్రవక్తలు కానివ్వండి, రాజులు కానివ్వండి, న్యాయాధిపతులు కానివ్వండి, ఆ మందను, ఆ జనాంగాన్ని కాపాడే, నడిపించే వారక్కరలను చూసి సమాధాన స్థితిని కలుగజేసే కాపరులుగా చెప్పబడినారు. అయితే గొర్రెలకు వర్తమానము అందించడంలో ఉన్న భావము ఏమిటంటే, ఆ గొర్రెల కాపరులు ఏ రీతిగా మందల యొక్క అవసరతలను తీరుస్తూ కాపాడేటటువంటి వారుగా, భద్రతనిచ్చేటటువంటి వారుగా, సమాధాన స్థితిని కలుగజేసేటటువంటి వారుగా ఉన్నారు. క్రిస్మస్ దినాన లోకంలో నరావతారిగా అవతరించినటువంటి యేసు ప్రభుల వారు కూడా నీ జీవితంలో, నా జీవితంలో భద్రతను, సంక్షేమాన్ని, కాపుదలను అన్నిటికీ మించి ఉన్నతమైనటువంటి నడిపింపును అనుగ్రహించగలడు అని తెలియజేయడానికి ఈ వర్తమానము గొర్రెలకు అందించబడింది. గనుక స్నేహితుడా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా, కొదువలో ఉన్నా, కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఆపదలో ఉన్నా, అశాంతి అసమాధానంలో ఉన్నా, నిన్ను కాపాడగలిగిన, నీకు భద్రత సమాధాన స్థితి ఇవ్వగలిగిన గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినాడు. గనుక ఆయన నీ కాపరిగా ఉండగా నీకేమీ కొదువ కలగదు. నీ భయములను చింతలను ఆయన దూరపరుస్తాడు అనే సత్యాన్ని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆనాడు రాజాధికారులకు, చక్రవర్తులకు, ఆయా స్థాయిలలో పరిపాలకులుగా ఉన్న వ్యక్తులకు ఈ శుభవర్తమానము అందించబడలేదు. కానీ గొర్రెల కాపరులకు ఈ శుభవర్తమానం అందించడంలో ఉన్న భావమును అర్థము చేసుకోవడానికి మీరిచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొర్రెల కాపరులు తమ మందను అహోరాత్రులు కష్టపడి వాటి భద్రత కొరకు తమ ప్రాణాలను తెగించి ఏ రీతిగా సంక్షేమాన్ని, భద్రతను, కాపుదలను వాటికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ లోకంలో నరావతారిగా జన్మించిన మీరు కూడా మా జీవితాలలో అటువంటి భద్రతను, కాపుదలను అనుగ్రహిస్తారని మిమ్మల్ని వందనాలు స్తోత్రములతో కొనియాడుతూ ఉన్నాం. ఈ దినాన మీ కాపుదల అక్కరగలిగిన బిడలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. వారి మొరలను ఆలకించి ఉన్నతమైన కాపుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.